ఈ సభా కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలకు, సభా కార్యకర్తలకు, గురువులకు నా నమస్కారాలు. నా పేరు NagasaiRitwik. నేను 9వ తరగతి చదువుతున్నాను. భగవద్గీత మన దేశపు జీవనాడి అని, అందులో 18 అధ్యాయాలు 700 శ్లోకాలున్నాయని మనందరికీ తెలుసు. కానీ అవన్నీ విశదంగా విపులంగా చెప్పుకోవాలంటే 3 నుంచి 4 గంటల సమయం పట్టవచ్చు. కాబట్టి భగవద్గీత క్లుప్తంగా అనే పేరుతో భగవద్గీత సారాన్ని మా తాతగారు 5 నిమిషాల్లో చెప్పడం నాకు నేర్పించారు. ఇప్పుడు దానిని మీకు అందరికీ చెప్పి మీ ఆశీస్సులు పొందదలిచాను. ఓం నమో వాసుదేవాయ నమః. శ్రీకృష్ణుడు సర్వమానవాళికి అందించిన అపురూప అమూల్య గ్రంథం భగవద్గీత. భగవద్గీత అంటే శ్రీకృష్ణుని ఉపదేశం అని అర్థం. సర్వమానవులు వారి వారి జీవన పోరాటములలో ఎదురయ్యే సమస్యలకు పరిష్కార మార్గం కూడా. భగవద్గీతను అర్జునునికి శ్రీకృష్ణుడు 18 అధ్యాయముల ద్వారా చెప్పడం జరిగింది. శ్రీకృష్ణుడు అర్జునుని తీసుకుని యుద్ధరంగమునకు వచ్చిన తర్వాత యుద్ధరంగంలో శత్రుపక్షం కౌరవ సైన్యంలో ఉన్న బంధుమిత్రులను చూసి చలించి మనసు స్థిమితం కోల్పోయి విచారవదనంలో ఉన్న అర్జునునితో ఇలా అంటాడు. కుతస్త్వాకష్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టమస్వర్గ్యం అకీర్తికరమర్జున క్లైబ్యం మాస్మగమః పార్థ నైతత్యయ్యుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్త్వోత్తిష్ట పరంతప. అర్జున, రణరంగమునకు వచ్చిన నీకు ఈ మోహమేమిటి? నీలాంటి వీరునికి అనార్య లక్షణం పనికిరాదు. ఈ పిరికితనం నీకు గౌరవాన్ని పోగొడుతుంది, అపకీర్తిని తెస్తుంది, అస్వర్గాన్ని కలిగిస్తుంది. నా మాట విని ఈ నీచమైన హృదయ దౌర్బల్యం వదులుకో. పౌరుషాన్ని తెచ్చుకుని వీరునిలా కనబడుతూ యుద్ధానికి సన్నద్ధమవు అంటూ ఇంకా అనేక జీవిత సత్యాలను, జనన మరణ మర్మాలను, ఆత్మ పరమాత్మ తత్వాన్ని గురించి విపులంగా బోధించి తన విశ్వరూపాన్ని చూపించిన తరువాత అర్జునుడు ఇలా అంటాడు. కృష్ణ, నష్టో మోహ స్మృతిర్లబ్ధా త్వత్ప్రసాదాన్మయాచ్యుత స్థితోస్మి గత సందేహః కరిష్యే వచనం తవ. కృష్ణ, నీ ఉపదేశం వలన నా అజ్ఞానం తీరింది, సందేహం నశించింది, ఆత్మస్మృతి కలిగింది. ఇప్పుడు నీవేం చెబితే అది చేయడానికి సిద్ధంగా ఉన్నాను అంటాడు.
గీత తెలియకముందు అర్జునుడు యుద్ధం చేయనన్నాడు. కానీ గీత బోధపడిన తర్వాత తనంతట తానే యుద్ధానికి సరే అన్నాడు. అంటే గీతకు ఎంత మొండి మనసునైనా మార్చే శక్తి ఉంది అని తెలుస్తోంది. మనసు మారబట్టే యుద్ధానికి సై అన్నాడు. వీరునిలా నిలబడి అసమాన పోరాట పటిమతో పోరాడి విజయదరహాసం చేసి ఆ తర్వాత రాజ్యాధికారం, కీర్తి ప్రతిష్టలు పొంది చరిత్రలోనే చిరస్మరణీయుడైనాడు. కాబట్టి మనం కూడా గీతను చదువుదాం, విందాం, తెలుసుకుందాం. మన జీవితంలో ఎదురయ్యే సమస్యలకు పరిష్కారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సంసారంలో సాలెగూళ్ళ వంటి విషవలయాల నుండి బయటపడదాం. ఎదుటివారికి ఆదర్శంగా ఉందాం. మన గీత గొప్పదనాన్ని మరింత విశ్వవ్యాప్తం చేద్దాం. జై శ్రీకృష్ణ, జై భగవద్గీత, జై జై భారత్.